Hello friends, welcome back to our channel. భారతదేశంలో రక్షణ రంగ పరంగా కీలక స్థానంలో ఉంది. భారీ సంఖ్యలో సైనిక దళాలతో పాటు అధునాతన వస్తువులను కలిగి ఉన్నారు. దీంతో పాటు ఎప్పటికప్పుడు కేంద్ర ప్రభుత్వం వీటిని అప్గ్రేడ్ చేస్తోంది. ఇందులో భాగంగా కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఈ చర్య ద్వారా ఇండియన్ ఎయిర్ ఫోర్స్ మరింత బలోపేతం కానుంది. ఇండియన్ ఎయిర్ ఫోర్స్ కోసం 12 SU-30MKI jet కొనుగోలుకు కేంద్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈ విమానాలను భారత్లోనే తయారు చేయనున్నారు. కేంద్ర ప్రభుత్వ సంస్థ హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ తయారు చేయనుంది. ఈ విమానాల్లో 60% విడిభాగాలను దేశీయంగా తయారు చేయనున్నారు. రష్యాకు చెందిన ప్రముఖ విమాన తయారీ సంస్థ సుఖోయ్తో కలిగిన హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ ఈ జెట్ల తయారు చేయనుంది. భారత వైమానిక దళంలో ఇప్పటికే 260 ఈ తరహా యుద్ధ విమానాలున్నాయి. కొత్తగా తయారు కానున్న ఫైటర్ జెట్లు మరింత అధునాతన టెక్నాలజీలను కలిగి ఉంటాయని తెలుస్తోంది. SU-30MKI fighter జెట్లు multi role air dominance fighter జెట్లు. ఇవి Astra MK-1 long range air to air, BrahMos air launch క్షిపణులు సహా అనేక రకాల ఆయుధాలను మోయగలదు. ప్రస్తుత 4.5 తరం SU-30MK1 ప్రతికూల వాతావరణంలోనూ అధిక తక్కువ వేగాల్లో మెరుగైన సామర్థ్యాన్ని కలిగి ఉంటాయి. ఈ ఫైటర్ జెట్లు 90 డిగ్రీల వద్ద కూడా నేరుగా ఆకాశంలోకి ఎగరగలవు. ఈ విమానాలు పెద్ద ఇంధన ట్యాంకులతో అందించబడతాయి మరియు గాల్లోనే ఇంధనం నింపుకునే సామర్థ్యాన్ని ఈ విమానం సొంతం. భారత ప్రభుత్వం గత 20 సంవత్సరాలుగా SU-30MKI యుద్ధ విమానాలను వినియోగిస్తోంది. భారతదేశ బడ్జెట్లో గణనీయ స్థాయిలో రక్షణ రంగానికి కేటాయిస్తోంది. అధునాతన రక్షణ వ్యవస్థలు కొనుగోలు చేయడం సహా కొన్నింటిని అప్గ్రేడ్ చేస్తోంది. సైనిక దళాలకు అధునాతన ఆయుధాలు సరఫరా సహా ఇతర ఏర్పాట్లు చేస్తున్నారు. ఫలితంగా రక్షణ దళాల ఆధునికీకరణ జరుగుతోంది. గతంతో పోలిస్తే సైనిక దళాల ఆధునికీకరణకు కేంద్ర ప్రభుత్వం ప్రాధాన్యత ఇస్తోంది. రఫేల్ జెట్లు ఇప్పటి వరకు ఇండియన్ ఎయిర్ ఫోర్స్ అందుకుంది. ఫలితంగా ఆయా ప్రాంతాల్లో వైమానిక దళం బలోపేతమైంది. అయితే తాజాగా SU-30MK1 fighter జెట్లతో భారత వైమానిక దళం మరింత బలోపేతం కానుంది. ఇదిలా ఉంటే అణ్వాయుధాలను ఏ దేశం ప్రయోగించకపోయినప్పటికీ అన్ని దేశాలు మాత్రం వాటిని తయారు చేసుకుంటున్నాయి. ఈ నేపథ్యంలోనే ఎప్పటికప్పుడు తమ అణు సామర్థ్యాన్ని ప్రపంచానికి తెలియజేస్తూ శత్రు దేశాల వెన్నులో వణుకు పుట్టించేస్తున్నాయి. తమ దేశాన్ని రక్షించుకోవడంతో పాటు యుద్ధం వస్తే ప్రత్యర్థులను భయపెట్టడానికి కూడా వీటిని తమ అమ్ముల పొదిలో దాచుకుంటున్నాయి. ఈ క్రమంలోనే ప్రపంచంలోని వివిధ దేశాల వద్ద ఉన్న అణ్వాయుధాల గురించి Stockholm International Peace Research Institute SIPRI తాజాగా ఓ నివేదికను తయారు చేసి విడుదల చేసింది. ఇందులో కొన్ని దేశాలు తమ అణ్వాయుధాలను భారీగా పెంచుకుంటున్నాయని, మరింత ఆధునికీకరిస్తున్నాయని ఆ రిపోర్టులో వెల్లడించింది. ప్రపంచవ్యాప్తంగా పలు దేశాల వద్ద సుమారు 2100 అణ్వాయుధాలు ఉన్నాయని స్వీడన్కు చెందిన Stockholm International Peace Research Institute తెలిపింది. ఇందులో America, Russia, France, China, Bharat, Pakistan వంటి 9 దేశాలు తమ అణ్వాయుధ సంపత్తిని మరింత ఆధునికీకరిస్తున్నట్లు ఆ నివేదిక వెల్లడించింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.